లేదు, నువ్వు నెలగనంటి నమ్ముతాం.
Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మన ఎమ్మిగనూరు మార్కెట్లో హెవీ బిగ్ సైజులతో మంచి దట్టంగా కనిపిస్తున్న కాడైతే రెండు కొండల్లో ఉన్నాయి.
ఇరవై కదా నాకే కట్ట.
ఏం చెప్పిన కాడి రేటు?
ఒకటి నలభై ఐదు.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదుగా చెప్తున్నారు.
ఎంత చెప్తే ముప్పై ఐదులే చెప్పాను.
అమ్మా బేరం జరుగుతున్నది.
ముప్పై ఐదే
ముప్పై ఐదే ప్రస్తుతానికైతే.
ఊగా దండి డబ్బులు ముప్పై ఐదే చెప్పినాము.
ఏనా
లాగడు అక్కడ.
ముప్పై ఐదే చెప్పినాము చూడే.
కానా భరోసా చెప్తారు రైతులకి, ఎవరైనా కట్టుకొని చూసుకోవచ్చు అంటారు.
ఫుల్ బరస్.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారా?
నాగలాపురం నుంచి వచ్చినాం.
నాగలాపురం భాషలు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఎవరితో చక్కని నెంబర్ ఒకటి చెప్పండి అప్ప.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు లాస్ట్ పదిహేడు. రైట్. జబర్దస్త్ కనిపిస్తుంది కదా, జబర్దస్త్ ఉన్నాయి, జబర్దస్త్ ఉన్నాయి కదా అండి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మన నాలుగవ తేదీ ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగు. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.